మీ బిజినెస్‌కి వెబ్‌సైట్ లేకపోతే మీరు ఒక 50% ఆఫ్ the కస్టమర్స్‌ని మిస్ అయినట్టే. ఇది ఒక బోల్డ్ స్టేట్మెంట్ కాదు. This is fact. ఎందుకంటే ఈ రోజుల్లో కస్టమర్స్ ఎక్కువగా గూగుల్‌లోనే సెర్చ్ చేస్తున్నారు. వాళ్ళు మీ బిజినెస్ కార్డ్ కంటే మీ వెబ్‌సైట్‌ని ఎక్కువ చూస్తున్నారు. మీరు అక్కడ లేకపోతే కస్టమర్స్‌ని మిస్ అయినట్టే. ఈ రోజు నేను మీకు వీడియోలో వెబ్‌సైట్ లేకపోవడం వల్ల నష్టాలేంటి? వెబ్‌సైట్ వల్ల లాభాలేంటి? స్టెప్ బై స్టెప్‌గా వెబ్‌సైట్‌ని ఎలా క్రియేట్ చేసుకోవచ్చు? అంతేకాదు రకరకాల వెబ్‌సైట్స్ ఎలా ఉంటాయి? అండ్ రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్‌తో మీరు కస్టమర్స్‌ని ఎలా డబుల్ చేసుకోవచ్చో చెప్తాను. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరు ఒక బొటీక్ ఓనర్ అనుకుందాం. మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎవ్రీ డే పోస్ట్ పెడుతున్నారు. కస్టమర్స్ మీకు రెస్పాండ్ కూడా అవుతున్నారు. చాలా డీఎమ్స్ వస్తున్నాయి. That's great. But సడెన్‌గా అల్గోరిథం మారిపోతే, మీ అకౌంట్ హ్యాక్ అయిపోతే, మీ డేటా మొత్తం డిలీట్ అయిపోతే, అప్పుడు మీరు ఇన్ని రోజుల నుంచి క్యూరేట్ చేసిన కంటెంట్ అంతా పోతుంది. మీ కస్టమర్స్‌ని మిస్ అవుతారు. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక customer best boutique near me అని టైప్ చేశాడు. ఒకవేళ మీరు అక్కడ లేకపోతే ఆ కస్టమర్ వేరే వాళ్ళకి కనెక్ట్ అవుతారు. అంటే ఏంటి? సోషల్ మీడియా మీద పూర్తిగా డిపెండ్ అవ్వడం అనేది చాలా రిస్కీ. వెబ్‌సైట్ అనేది మీకు ఒక పర్మనెంట్ డిజిటల్ ప్రాపర్టీ. ఇప్పుడు వెబ్‌సైట్ ఉండడం వల్ల లాభాలేంటో చూద్దామా? నెంబర్ 1, 24/7 బిజినెస్ ఓపెన్‌గానే ఉంటుంది. మీ షాప్ సర్టెన్ టైంలో క్లోజ్ అవ్వచ్చు. కానీ మీ వెబ్‌సైట్ ఎప్పుడూ ఓపెన్‌గానే ఉంటుంది. Number 2, brand image. Website ఉండడం వల్ల మీ బిజినెస్ ప్రొఫెషనల్‌గా కనిపిస్తుంది. దానివల్ల మిమ్మల్ని కస్టమర్స్ ట్రస్ట్ చేస్తారు. Number 3, Google search visibility. Website ఉండడం వల్ల మీరు ఎస్ఈఓని యూజ్ చేసి గూగుల్‌లో ర్యాంక్ అవుతారు. దానివల్ల మీకు లాట్స్ ఆఫ్ కస్టమర్స్ వస్తారు. Number 4, lead generation. వెబ్‌సైట్‌లో మీరు ఒక ఎంక్వైరీ ఫామ్ లేదా వాట్సాప్ బటన్ పెడితే కస్టమర్స్ మీకు డైరెక్ట్‌గా కనెక్ట్ అవుతారు. Number 5, online sales growth. E-commerce website ఉంటే మీరు 24/7 ప్రొడక్ట్స్ అమ్మొచ్చు. Number 6, customer support. Blogs, FAQs, chat bots లాంటివి మీ కస్టమర్స్‌కి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. సో మీరు పర్సనల్‌గా రిప్లై ఇవ్వకపోయినా అవి చూసుకుంటాయి. ఇప్పుడు టైప్స్ ఆఫ్ వెబ్‌సైట్స్‌ని చూసేద్దామా? Number 1, basic website. ఇది ఫ్రీలాన్సర్స్ are personal purposes కోసం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక జిమ్ ట్రైనర్ తన సర్వీసెస్‌ని చూపించుకోవడానికి యూజ్ చేయొచ్చు. Number 2, business or portfolio website. ఇది కూడా జనరల్లీ సర్వీసెస్ చూపించుకోవడానికే యూజ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫోటోగ్రాఫర్ తన పోర్ట్ఫోలియోని చూపించుకోవడానికి, లేదా ఒక గ్రాఫిక్ డిజైనర్ తన పోర్ట్ఫోలియోని చూపించుకోవడానికి. Number 3, ecommerce websites. ఇవి జనరల్‌గా ప్రొడక్ట్స్ అమ్మే వాళ్ళు యూజ్ చేస్తారు. Like clothing, any kind of products, gadgets, etcetera. Number 4, service based websites. ఇవి generally doctors, lawyers, consultants or institutes కోసం యూజ్ చేస్తారు. Number 5, custom web applications. ఇవి జనరల్లీ పెద్ద కంపెనీస్ వాళ్ళకి ఆటోమేషన్ అవసరమైనప్పుడు యూజ్ చేస్తారు. For example, online booking system, CRMs, etcetera.
ఇప్పుడు మీరు డౌట్ పడొచ్చు, మరి వెబ్సైట్ ఎలా క్రియేట్ చేయాలి అని. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్పేస్తా. Number 1, domain name. మీ బిజినెస్కి తగినట్టు ఆర్ దానికి రిలేటెడ్గా ఉన్న ఒక నేమ్ని కొనండి. For example www.yourbusiness.com. Number 2, hosting. Fast and secure server select చేసుకోండి. Number 3, website platform. For example Shopify e-commerce కోసం best, or WordPress easy and flexible, లేదా కస్టమ్ డెవలప్మెంట్ ఏదైనా స్పెషల్ రిక్వైర్మెంట్స్ కోసం. Number 4, design. Clean and mobile friendly design ఉండాలి. Simple and easy to navigate ఉండాలి. Number 5, SEO optimization. కీవర్డ్స్ని యూజ్ చేసి గూగుల్ సెర్చ్లో మీరు ర్యాంక్ కావాలి, అప్పుడే మీరు టాప్లో కనిపిస్తారు. Number 6, security and updates. SSL certification ఉండాలి అండ్ రెగ్యులర్ మెయింటెనెన్స్ కూడా చేయాలి. సో ఈ స్టెప్స్ని ఉపయోగిస్తే మీకు కావాల్సిన వెబ్సైట్ రెడీ. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా ఫ్రెండ్కి ఒక బేకరీ షాప్ ఉండేది. అది ఎక్కువగా సోషల్ మీడియా మీద డిపెండ్ అయ్యేది అండ్ దాని ఆర్డర్స్ అన్నీ లోకల్గా వచ్చేవి. తర్వాత అది ఒక వెబ్సైట్ క్రియేట్ చేపించుకుంది. అందులో menu, contact details, Google Maps integration and order చేయడానికి ఒక బటన్ని కూడా పెట్టుకుంది. అండ్ 3 మంత్స్లోనే దాని ఆర్డర్స్ 40% పెరిగాయి. చాలామంది గూగుల్లో సెర్చ్ చేసి అక్కడి నుంచి దాని వెబ్సైట్లోకి వచ్చి ఆర్డర్ పెట్టేవాళ్ళు. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే, కానీ దీన్ని ఏ బిజినెస్కైనా అప్లై చేయొచ్చు. మీ వెబ్సైట్ సక్సెస్ అవ్వాలంటే ఫ్యూ టిప్స్ చెప్తాను. ఓకే, వెబ్సైట్ అనేది ఎప్పుడు స్లోగా ఉండకూడదు, కస్టమర్ వెయిట్ చేయకూడదు, మొబైల్ ఫ్రెండ్లీ డిజైన్ ఉండాలి. 80% ఆఫ్ the customers mobile నుంచే చూస్తారు. క్లియర్ కాల్ టు యాక్షన్ పెట్టండి. Example, book now, call us, order now అన్నమాట. టెస్టిమోనియల్స్ అప్లోడ్ చేయండి, ట్రస్ట్ పెరుగుతుంది. అంతేకాదు బ్లాగ్స్, ఆర్టికల్స్ అప్లోడ్ చేయండి, SEO ranking improve అవుతుంది. ఈ చిన్న టిప్స్తో మీ వెబ్సైట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు మీరే చూసారు కదా, వెబ్సైట్ లేకపోవడం వల్ల ఎంతమంది కస్టమర్స్ని మిస్ అవుతున్నామో. కేవలం సోషల్ మీడియా మీద డిపెండ్ అవ్వడం చాలా పెద్ద రిస్క్. సో మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు చెప్పండి, మీకు సరిపోయే వెబ్సైట్ని మేము రికమెండ్ చేస్తాము. ప్రొఫెషనల్ వెబ్సైట్ సర్వీసెస్ కావాలంటే ఇమీడియట్గా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. లింక్ బయోలో ఉంది, ఆర్ మీకు ఏ డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.